మోతే మండలం రాఘవపురం గ్రామంలో గ్రామ కార్యదర్శి పల్లెల రేణుక హరితహారం కేంద్రాన్ని నర్సరీని ఉపాధి హామీ కూలీలను తనిఖీ చేసి వారి యొక్క మాస్టర్లను తనిఖీ చేయడం జరిగింది. ఉదయం పనికి వచ్చి మధ్యాహ్నం వరకు పని ముగించుకొని వెళ్లగలరని తెలిపారు. అదేవిధంగా ఒకరి పేరు మీద మరొకరు పనికి రాకూడదని హెచ్చరించారు. వచ్చిన ఎడల వారి యొక్క జాబ్ కార్డు తొలగించి వారిని జాతీయ ఉపాధి హామీ పథకంలో పనికి రాకుండా వారి పేర్లు తొలగిస్తామని తెలిపారు. వారిపై క్రిమినల్ కేసు పెట్టి పనిచేసిన దినాలలో వచ్చిన డబ్బులు తిరిగి వసూలు చేస్తామని హెచ్చరించారు. ఈ యొక్క కార్యక్రమంలో field assistant Dusharla Mallaiah, multipurpose worker Jalagam Tirupathaiah, Taduri Satish, Punnaiah, Lingamma తదితరులు పాల్గొన్నారు.
ఒకటి పదన్న రావాలి, ఏదైనా ముచ్చట్లన్న మాటలన్నా రావాలి అంతే.
మాట్లాడుతాను పద్ధతి.
ఏదో ఒకటి వస్తేనే మనం బతకగలుగుతాం.
ఏది లేకుండా బతకాలి ఇప్పుడు. పోలీస్ రెడ్డి గారు అయినాడు కాబట్టి రోజు పంచాయతీ.
పెట్టుకొని పోయి వాళ్ళ ఇంట్లో మందార మొక్కలు, గులాబీ మొక్కలు అన్ని తీసుకొని పోయిరట మళ్ళీ వాళ్ళ ఇంట్లో. వాళ్ళ కుక్క ఏమనలేదట. మళ్ళీ మీ కుక్క ఎందుకు అట్లా అసలు?
నాకు అదే అర్థం కావట్లే.
వేసుకపోయారు అన్నీ.
ట్రక్కులు ఎవరు వేస్తా మీరు అన్ని.
అగో
చెట్టు ఉంది నర్సరీ ఎంత దరిద్రంగా ఉందంటే డైరెక్ట్ సప్లై చేస్తారు
ఏ నువ్వు ఇంట్లోకి ఒక మొక్క ఇచ్చినా నేను ఊరుకోను మళ్ళీ.
మేడం. ఇది కాదు మేడం, మన మొక్కలు ఎందుకు మేడం? నేను
ఏం రేవి కట్టినావు మీ ఇంట్లో?
ఒక చెట్టు ఉంది తీసుకుని పోయారన్న,
ఎక్కడా చెట్టు ఉంది?
పక్కన ఇంత పెద్ద చెట్టు ఉంది, అది పెద్ద చెట్టు ఉంది ఇస్తారన్న. నర్సరీ ఒక 3-4 బెడ్లు మనక చెర్రీ, బొప్పాయి, ఇంకేమున్నాయి,
ఇప్పుడు మన పండ్లు ఏమున్నాయి చెప్పు నాకు. ఓకే, రెండు.
జామ లేకుండా
జామ లేదుగా నాకు ఈసారి సీతాఫలం లేవు,
సీతాఫలం లేదా?
సీతాఫలాలు లేవు.
సీతాఫలం సీదే పెట్టలే.
రెండే ఉన్నాయి కాక రెండు మూడు రకాలు కావాలంటుండేగా.
ఇంకా కొన్ని రకాలుగా మేడం ఏం పెడితే బాగుంటుంది. చిన్న చిన్న మామిడి చెట్లు టెంకాయలు తోటలో దొరుకుతాయి.
ఇప్పుడు ఏం దొరుకుతాయి? 2 రోజులైనా పండ్లు పండ్లు అయితే ఒక 2 రోజులు అయితే
కరివేపాకు చెట్టు రేపు నాటిట్లే మేడం కరివేపాకు.
కరివేపాకు అయినా ఏం లేదు.
కరివేపాకు కాదు కానీ నా బయట నాటి
ఆ తులసి సగం తీస్తే బెటర్ ఏమో. అసలు గుమ్ముగా వచ్చినాయి చూడు.
మరి ఇంకోటి కలకలగా అదే కనపడుతుంది మనకు నర్సరీ.
అవును,
ఇంకోటి ఏంటంటే ఎల్ల ఈ ఫస్ట్ ఇది చూస్తాడు, ఏం మీకు ఏమైనా చూస్తాడు ఫస్ట్.
ఎందుకంటే అవి తీసుకోవాలి, అవి తీసుకుంటేనే పడతాయి డబ్బులు.
అందరూ వేస్తూనే ఉన్నాం. ఇవాళ కొత్తగా వచ్చిన ఒకటి వాడు.
మీరు పని చేసుకుంటే నేను చూస్తా వచ్చినామని చెప్పు అంతే. ఎవరెవరు వచ్చారు తెలవడం కోసం.
వెంకటమ్మ.
వచ్చిన మేడం.
దుర్గయ్య.
వచ్చిన మేడం.
ఏడే మరి వచ్చినాను.
మాట రాదు మేడం.
గోపయ్య రాలేదు.
రాలే మేడం.
పద్మ. భారతమ్మ.
రాలే.
లింగయ్య.
దినం మేడం. అయిపోయింది.
పూలమ్మ.
వచ్చింది. రా.
ప్రవీణ్.
రాలే.
ఉప్పయ్య.
రాలే మేడం.
సౌనమ్మ.
ఇవాళ వచ్చింది. ఇవాళ వచ్చింది.
మల్లమ్మ.
వచ్చిన మేడం నేను.
వెంకన్న. రామణ.
రాలే.
లక్ష్మయ్య.
రాలే మేడం.
వీరమ్మ.
వచ్చిన.
ఎప్పటి నుంచి వస్తున్నావు నువ్వు?
2 వారాలు అవుతుంది.